నువ్వు ధార్మికుడుగా ఉండాలి అని అంటే ముఖ్యంగా నా జీవితంలో నేను ఎవ్వరికీ ఇబ్బంది పెట్టను అనేటటువంటి ఒక సూత్రాన్ని పెట్టుకోను.
పాహి శంకర శంకర
నేను ఎవ్వరికీ ఇబ్బంది కలుగ చెయ్యను, నేను ఎవ్వరికీ ఏ విధంగా అపకారం చెయ్యను.
శారదే శంకర
కొంతమంది తమ యొక్క స్వార్థం కోసం ఇంకొకటికి అపకారం చేస్తారు. వాడికి అపకారం చేస్తే నా పని అవుతుంది అంటే చేసేసి అది పనికిరాదు మనకు. ఆ చేసే వాళ్ళను శాస్త్రంలో ఏమన్నారో తెలుసునా? మానుష రాక్షసాహ అని పిలిచారు.
మాం శంకర
తేమి మానుష రాక్షసాహ పరహితం స్వార్థాయ నిఘ్నంతియే.
మాం శంకర
ఎవడైతే తన స్వార్థం కోసం ఇంకొకటికి అపకారం చేస్తాడో, తన యొక్క స్వార్థాన్ని సాధించుకోవడం కోసం ఇంకొకటికి ద్రోహం చేస్తాడో వాడు మానుష రాక్షసుడు.
పాహి మాం
మనం అలా కాకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా మన వల్ల ఇంకోటికి అపకారం జరగకూడదు. ఉపకారం జరుగుతుందో జరగదు అది వేరే విషయం. ఉపకారం చేశావంటే నువ్వు చాలా గొప్పవాడి. ఒకవేళ నీ వల్ల ఉపకారం జరగకపోయినా అపకారం మటుకు ఎన్నటికీ ఎవ్వడికి ఏ విధంగా మన వల్ల జరగకూడదు.
శారదే పాహి.
భారతీ తీర్థమాశ్రయే.